Hi friends, welcome back to our YouTube channel. So friends, మనం ఈ వీడియోలో ఇండియన్ ఎకానమీ నుంచి plannings టాపిక్ నుంచి మనము క్విక్ రివిజన్ పర్పస్లో మనము ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ముందుగా మనం చూసినట్లయితే మనకి ఫస్ట్ ప్లాన్ ఫస్ట్ ప్లాన్ వచ్చేసి మనకు nineteen fifty one fifty six మధ్యకాలంలో ఏర్పాటు చేశారు. సో మనకు దీనికి అధ్యక్షుడు వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ, ఉపాధ్యక్షుడు జిఎల్ నందా, రూపకర్త ఎం విశ్వేశ్వరయ్య, మోక్షగుండం విశ్వేశ్వరయ్య. నమూనా వచ్చేసి ఆర్ డోమర్ నమూనా అంటాం. సో మనకు మొదటి ప్లాన్ వచ్చేసి మనకు వ్యవసాయము నీటిపారుదలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సో అందుకే దీన్ని వ్యవసాయ ప్రణాళిక అంటాము. జీడిపి లక్ష్యం టూ పాయింట్ వన్ పర్సెంట్ సాధించిందేమో త్రీ పాయింట్ సిక్స్ పర్సెంట్ సాధించింది. అలాగే తలసరి ఆదాయ వృద్ధి rate one point eight percent. First ప్లాన్ని మనము అన్ని రంగాలకు సమాన ప్రాధాన్యత ఇవ్వడం వల్ల బ్యాలెన్స్డ్ డెవలప్మెంట్ ప్లాన్గా పిలుస్తారు. సో అంచనా వ్యయం వచ్చేసి రెండు వేల అరవై తొమ్మిది కోట్లు, ఖర్చు ఏమో పంతొమ్మిది వందల అరవై కోట్లు ఖర్చు పెట్టారు. సో ఆశించిన వృద్ధి రేటు మనము అత్యధికంగా వృద్ధి రేటు సాధించిన ప్రణాళిక.